చిత్తూరు జిల్లా కుప్పంలో ఆర్టీసీ బస్సులను ప్రారంభించిన రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి. మీడియాతో మాట్లాడిన రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి కుప్పం బస్టాండ్ ఆధునీకరణకు చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. కుప్పం బస్ డిపోలో ఆధునీకరణ పనులు చేపడతాం. ఐదు కొత్త బస్సులను ప్రారంభించాం. సీఎం చంద్రబాబు కుప్పం పర్యటనకు రావడంతో సుమారు ముప్పై బస్సులు కుప్పం డిపోకు వచ్చింది. ఐదు బస్సులను ఒకేసారి ప్రారంభించడం ఆనందంగా ఉందని తెలియజేశారు. ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుస్తాం. గత ప్రభుత్వం ఏ శాఖను వదల్లేదు. ఈ ఐదేళ్లలో ఎన్ని వీలైతే అన్ని విద్యుత్ బస్సులు తీసుకుని వస్తాం. ఆడంబరం లేకుండా ప్రజల కోసం పనిచేయాలి. కార్మికులు, ప్రయాణికులు కళ్ళు లాంటి వారు. డిపోలో పనిచేస్తున్న కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటాం. ప్రభుత్వంతో ఏపీఎస్ఆర్టీసీని వంద శాతం విలీనం చేసేందుకు కృషి చేస్తాం. కుప్పం నుండి అన్ని ప్రాంతాలకు బస్సు సర్వీసులు ఏర్పాటు చేస్తాం. డీజిల్ రేట్లు తగ్గినా కూడా బస్సు ఛార్జీలు పెంచిన ఘనత జగన్ది. జగన్ మాటలు ప్రజలు వినే పరిస్థితి లేదు. శాఖలో ఎవరైనా అవినీతి జరిగి ఉంటే తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఈ సందర్భంగా ఆయన రాజకీయ సభలకు ఈ బస్సులు ఫ్రీగా వాడబోమని తెలియజేశారు.
యాడ నాకు అడ్డం వస్తే నేనేం చేయాలి చెప్పు.
కొద్ది వెనక్కి రా హీరో, కొద్దిగా కొద్ది వైడ్ రండి అన్నా, కొద్దిగా వెనక్కి రండి అన్నా.
కొంచెం వెనక్కి రాండి, కొంచెం వెనక్కి రా. బలరామన్నా.
వచ్చానా కొద్దిగా వెనక్కి వచ్చానా?
శెట్టి గారు.
ఆయన వచ్చి ఓపెన్ చేస్తారా? ఈయనేనా?
ఆయన వస్తాడు.
పూజ చేస్తా అంటే మ్యూజిక్ వచ్చి రిబ్బన్ కట్ చేస్తాం. రాత్రి తాగింది ఏం
గౌరవనీయులైన చంద్రశేఖర్ గారు ఇంజనీరింగ్ గారు సార్కి విజ్ఞప్తి చేస్తున్నారు.
అరే నా లోగో తెలుసలే. అరే రెడ్డి, సరైన రెడ్డి నువ్వు, సరైన రెడ్డి.
ఆ మాత్రం లేకపోతే.
అన్నీ వస్తుందా?
అన్నీ వస్తున్నాయి.
రవీనా
సార్.
సార్, సర్వీస్ పేరు చెప్పండి.
ఇది హైదరాబాద్ సర్వీస్ సార్. ఇది Kuppam Hyderabad super luxury service.
Kuppam to Hyderabad.
రండి సార్.
మీరు వెనక రండా, మీరు వెనక వస్తే we shape వస్తే తెలుస్తుంది.
మీరు రాండి అన్న.
రానా వెనక్కి రానా, ఇంకా వెనక్కి, ఇంకా వెనక్కి పో, ఇంకా వెనక్కి పో, ఇంకా వెనక్కి పోలా, ఇంకా వస్తారు పో.
ఇంకొంచెం వెనక్కి రా. ఇంకా రావాలన్నా
కొంచెం వెనక్కి రానా.
నా అన్నా
మీరు కొంచెం ఇటు సైడ్ అటు సైడ్ బట్టి మొత్తం అందరూ కనిపిస్తారు. ఇటు సైడ్
ఒకసారి కెమెరా ఇస్తే మీకు మీకు కనపడుతుంది మేము ఏం తీస్తున్నాం.
కొద్దిగా ఇటు అటు రండి కొద్దిగా.
ఒకసారి కెమెరా ఇచ్చి ఒకసారి కెమెరా ఇచ్చి ఒకసారి పని చేయండి.
సార్, మీరు కొద్దిగా.
Nellore day service sir. ఇది హైదరాబాద్ సార్.
ఫస్ట్
అది కొత్త బస్సు మధ్యాహ్నం మూడు గంటలకు బయలుదేరుతుంది సార్. ఇక్కడ హైదరాబాద్కి ఐదు గంటలకు వెళ్తుంది సార్. ఇదేమో నెల్లూరుకి మార్నింగ్ ఫైవ్ బయలుదేరి రెండు రౌండ్లు సార్.
ఈ ఐదు రీటైన్ చేశారా పాత సర్వీస్?
ఈ రెండు కొత్త సర్వీసులు సార్ రెండు. మిగతావి ఈ మధ్యలోవి రీప్లేస్డ్ బస్సు సార్, అంటే ఓల్డ్ బస్సులు కొత్త దాంట్లో. ఈ రెండు ఇవి కాకుండా ఇంతకుముందు మన తిరుమల కృష్ణగిరి నడిపేవి, పలమనేరు నడిపేవి అన్నీ చేరి ముప్పై బస్సులు సార్.
కొత్త రూట్, కొత్త రూట్. కుప్పంకి
ముప్పై ఇప్పుడు యాడ్ అయ్యాయి.
కుప్పం టోటల్ ఎన్ని ఉన్నాయి సార్?
అరవై ఎనిమిది నుంచి ఇప్పుడు తొంభై ఎనిమిది అయ్యాయి సార్.
సార్ కూర్చోండి. Ticket ticket sir sir sir.
చూపించండి సార్ పైకి.
నాది తీస్తా. సరే, అందుకే ముందర పొమ్మన్నాను.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి ధనుజాయ సార్వభౌమాయ మంగళం. పరమ పవిత్రో పవిత్రస్య దేవదేవస్య దీనబంధోరహితం సర్వే జనానాం పరిపూర్ణతే నమస్కృతం సర్వం పాపం నాశయతే నమః.
ఫ్లాగ్ తీసుకొని రా అన్నా. లేదులే, ఆ పక్క. ఆ, సరే, కనపడండి అన్న, మీకు మీరు కనపడాలని నేను చెప్తున్నా ఆ, అన్నా. సరే, స్ట్రైట్ అండి.
ఫోటోలు తీసుకో, ఫోటోలు ఫోటోలు సార్.
సర్చ్ ఛార్జీలు అంటూ అదంటూ ఇదంటూ డీజిల్ రేట్లు పెరగడంతో పాటు ఛార్జీలు కూడా విపరీతంగా పెంచారు. దీంతో సామాన్యులు కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. దీని మీద ఏమన్నా చర్య చేపట్టే అవకాశాలు ఉన్నాయి?
ముఖ్యంగా గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో లెక్కలేనన్ని సార్లు ఛార్జీలు పెంచడం జరిగింది. డీజిల్ రేట్లు పెరిగిన రోజు ఛార్జీలు పెంచినా బాధ లేదు, డీజిల్ రేట్ తగ్గిన తగ్గించిన రోజు కూడా ఛార్జీలు పెంచిన ఘనత ఎవరికన్నా ఉందంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. కాబట్టి ఈ ప్రభుత్వంలో పేదవాడికి ఏ విధంగా ఏ విధమైన కష్టం ఉండదు. ముఖ్యంగా పేదవాళ్ళకు సేవలు అందించే దానిలో ఏపీఎస్ఆర్టీసీ కూడా ఒకటి కాబట్టి రాబోయే కాలంలో ఏ విధమైన సమస్యలు లేకుండా ఛార్జీల విషయంలోనైతేనే మేము క్షుణ్ణంగా పరీక్షించి చర్యలు తీసుకుంటాము తప్పక అడపాదడపా లాభాల కోసమో లేకుంటే మెహర్బానీ కోసమో ఛార్జీలు పెంచే ప్రసక్తి లేదని రాష్ట్ర ప్రభుత్వం ద్వారా తెలియజేస్తున్నాం.
సార్, మహిళలకి ఉచిత బస్సు ఇస్తున్నాను ఇస్తున్నారు ఎప్పటి నుంచి సార్?
ఉచిత బస్సు అది ఎప్పటిలోపు?
ముఖ్యంగా గత ఎన్నికల వాగ్దానాల్లో ముఖ్యమైనది మహిళా శ్రీమూర్తులకు ఉచిత ప్రయాణం ఇచ్చే విధంగా ఆ రోజు మేము హామీ ఇచ్చాం.